ప్రభుత్వం ఇంతవరకు టిటిడి చైర్మన్ పదవిని ఫిల్ చేయాల. ఇది చాలా పెద్ద పోస్టు ప్రభుత్వంలో ఉన్న వాటిల్లో. జగన్మోహన్ రెడ్డి అందుకనే తనకు చాలా దగ్గరైన వాళ్ళని, కావాల్సిన వాళ్ళని పెట్టుకున్నాడు. బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారిని పెట్టుకున్నాడు కొంతకాలం, 2-2.5 సంవత్సరాల పాటు. ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కూడా బంధువే జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన్ని పెట్టుకున్నాడు. ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యే, ఇంకా చాలా పదవులు ఉన్నాయి ఆయనకి, అయినా కూడా ఇచ్చాడు. ఎందుకంటే అది మన చేతుల్లో ఉండాలి. అది చాలా కీలకమైన పోస్టు టిటిడి చైర్మన్ అంటే. నెట్వర్కింగ్ బాగా పనికొస్తుంది, ఢిల్లీలో ప్రభావితం చేయడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఢిల్లీలో పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తుంటారు. బాంబేలో ప్రభావితం చేయడానికి ఉపయోగపడుతుంది. బాంబే నుంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలందరూ కూడా వస్తుంటారు. అయినా కూడా chandrababu naidu గారు ఇంతవరకు ఆ పోస్ట్ని ఫిల్ చేయాల, అది ఖాళీగా ఉంది భూమన కరుణాకర్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత. దానికి కారణం ఏమిటి అంటే చైర్మన్ పదవి కోసం చాలామంది పట్టుబడుతున్నారు. ఒకటేమో విదిన్ టీడీపీ చాలామంది పట్టుబడుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. ఆ తర్వాత జనసేన కూడా అడుగుతోంది అని చెప్తున్నారు. సో టీటీడీలో ఓ పెద్ద లాంగ్ లిస్ట్ ఉంది. ఒకటేమో అందరికీ తెలుసు, అశోక్ గజపతిరాజు గారి పేరు ఉన్నది. ఆయన ఈ ఎన్నికల్లో పోటీ చేయలేదు, చాలా సీనియర్ నాయకుడు, వాళ్ళ పెద్ద ఫ్యామిలీ, వాళ్ళకి ఆల్రెడీ కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి, సింహాచలం టెంపుల్ ఇట్లాంటి వాటన్నిటికీ కూడా వాళ్ళు ఎప్పటి నుంచో సంరక్షకులుగా ఉన్నారు. కాబట్టి ఆ రకంగా ఆయనకి ఇవ్వడం సముచితం అనేది ఒక ఆలోచన. ఇక ఆయన తర్వాత రఘురామకృష్ణరాజు గారి పేరు ఉంది. చాలా పదవులకి ఆయన పేరు వచ్చిన మాట వాస్తవం. అంతకుముందు స్పీకర్ అన్నారు, అది రాలేదు. అంతకుముందు మంత్రి పదవి ఏదైనా ఇస్తారన్నారు, అది రాలేదు. సో చివరికి టిటిడి చైర్మన్ పదవి ఏదైనా ఇస్తారా అనేది ఒకటి ఉన్నది. ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా ఉన్నది. chandrababu naidu గారి ఆలోచన తెలియదు కానీ. ఆ తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి, నెల్లూరు జిల్లాకు చెందినవారు. వేమిరెడ్డి దంపతులు మరి ఎన్నికల ముందు వచ్చి కొంత ఊపు తీసుకొచ్చారు తెలుగుదేశం పార్టీకి నెల్లూరులో. సో ఆ రకంగా వాళ్ళకి చాలా పలుకుబడి ఉంది. అందువల్ల వాళ్ళు కూడా ఆశిస్తున్నారు, వేమిరెడ్డి ప్రశాంతి గారు రేస్లో ఉన్నారు అని చెప్తున్నారు, మూడో క్యాండిడేట్. సో ఈ ముగ్గురు మధ్య ఎవరికి ఇవ్వాలి అని చెప్పి మరి chandrababu naidu గారు మల్లగుల్లాలు పడుతున్నారట ఒకటి. ఈ లోపల జనసేన పార్టీ నుంచి కూడా ఒత్తిడి వస్తోంది అనేది సమాచారం. జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు ఆశిస్తున్నారు ఈ పదవిని అని చెప్పి గతంలో కూడా వార్తలు వచ్చినాయి. ప్రభుత్వంలో ఇప్పటికే టీడీపీ జనసేన కొంత అవగాహనతో వెళుతున్నాయి పదవుల విషయంలో. ఆల్రెడీ ఇవాళ ఒక వార్త వచ్చింది. ఏమిటి ఆ వార్త అంటే, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా సాంబశివ ప్రతాప్ గారిని నియమించారు, పాలకులకి చెందినటువంటి అడ్వకేట్ ఆయన జనసేన క్యాండిడేట్. సో ఆ రకంగా కొంత అవగాహన అయితే నడుస్తోంది టీడీపీ జనసేన మధ్య.
సో ఆ నేపథ్యంలో టీటీడీ విషయంలో కూడా జనసేన అడుగుతోంది అనే సమాచారం. అయితే టాప్ పోస్టు టిటిడి చైర్మన్ అనేది మరి జనసేనకి ఇవ్వడానికి chandrababu naidu గారు సుముఖంగా ఉంటారా అనేది ఒక ప్రశ్న. రెండవది, విదిన్ టీడీపీ ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి అనేది. మామూలుగానే chandrababu naidu గారు ఇట్లాంటి విషయాల్లో తొందరగా నిర్ణయం తీసుకోరు అనేది ఒక అపవాదు ఉన్నది, అందులో వాస్తవం కూడా ఉన్నది. చాలా పదవులు ఆయన చాలా కాలం పాటు ఖాళీగా పెడతారు. అది 95 2004 మధ్యకాలంలో, ఆ తర్వాత 2014-19 మధ్యకాలంలో కూడా జరిగింది. చాలా ఇంపార్టెంట్ పోస్టులు ఏవైతే ఉంటాయో నామినేటెడ్ పోస్టులు, వాటిల్లో ఈ రాజకీయ ఒత్తిళ్లు వస్తున్నాయనే కారణం చేత ఏ నిర్ణయం తీసుకోకుండా వాయిదాల మీద వాయిదాలు వేసి దాదాపు 4 సంవత్సరాల పాటు ఖాళీగా పెడతారు వాటిని. 5వ సంవత్సరంలో అప్పుడు ఎన్నికల ముందు ఎవరో ఒకరికి ఇస్తారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళ కుర్చీని వెతుకునేసరికి టైం అయిపోతుంది. కాబట్టి వాళ్ళకి సంతృప్తి ఉండదు, పార్టీలో అంత అసంతృప్తిని మిగులుతారు. దాని ప్రభావం తర్వాత ఎన్నికల్లో కనిపిస్తుంది. ఇది ఎన్నికల తర్వాత ఎన్నికలు జరుగుతూనే ఉంది తెలుగుదేశం పార్టీలో. ఈసారి chandrababu naidu గారు మారిపోయారు, త్వర త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు, పార్టీలో పనిచేసిన వాళ్ళందరికీ పెద్ద ఎత్తున నామినేటెడ్ పదవులు ఇస్తారు అనేటువంటి ఆ భావన అయితే పార్టీ వర్గాల్లో ఉంది. chandrababu naidu గారు కూడా ఈ మధ్యకాలంలో 2-3 సార్లు ఆ విషయాన్ని ప్రస్తావించి మేము చాలామందికి ఇచ్చేస్తాము పార్టీలో పనిచేసిన వాళ్ళకి, కష్టపడిన వాళ్ళకి అని చెప్పారు. ఎందుకంటే ఈసారి చాలామంది చాలా కష్టాలు పడ్డారు ఆ పార్టీ విజయం కోసం. కాబట్టి వాళ్ళందరినీ ఈసారి కూడా గుర్తించకపోతే అది తెలుగుదేశం పార్టీకే పెద్ద దెబ్బ అనేటువంటి భావన కూడా ఉంది. ఈ నేపథ్యంలో టిటిడి చైర్మన్ పదవి ఎవరికి ఇవ్వాలి అనే అంశం కూడా ఇంతవరకు ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు chandrababu naidu. అంటే ఆయన ఇంకా కొంత ఆ పాత వాసనలో పోలేదు ఆయనలో అని చెప్పి అనుకోవాలి. నెల రోజులు అయిపోతుంది, పదవి ఖాళీగా ఉంది, దాంతోపాటు బోర్డు సభ్యులు ఉంటారు, ఇంకా చాలా పదవులు ఉంటాయి టీటీడీలో కూడా. సో అవన్నీ కూడా ఇంతవరకు ఏమీ ఫిల్ కాలేదు. మరి ఇంకెంతకాలం టైం తీసుకుంటారో తెలియదు. తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు ఇటువంటి నామినేటెడ్ పదవులు ఫిల్ చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి ప్రభుత్వంలో. chandrababu naidu గారు కనీసం ఈ టర్మ్లోనైనా సత్వరం వీటిని ఫిల్ చేస్తారా లేదా అని చెప్పి తెలుగు తమ్ముళ్ళు చాలా ఆతృతతో ఎదురు చూస్తున్నారు. గతంలో లాగానే chandrababu గారు ఈ నామినేటెడ్ పోస్టుల వ్యవహారంలో నాంచుడి వ్యవహారాన్ని అవలంబిస్తే తెలుగుదేశం పార్టీలో అసమ్మతి పెరిగేటువంటి అవకాశం బాగా కనిపిస్తోంది. ఏపీలో కాంగ్రెస్ పార్టీ చాలా పొలిటికల్ అంబిషన్స్ పెట్టుకుంది. రేవంత్ రెడ్డి గారు నిన్న విజయవాడకు వచ్చారు, వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతోత్సవాల్లో పాల్గొనడానికి. ఆ సందర్భంగా మాట్లాడుతూ కడప లోక్సభకి ఉప ఎన్నికలు రాబోతున్నాయి, వస్తే నేను అక్కడికి వచ్చి గల్లీ గల్లీ తిరిగి ప్రచారం చేసి వైఎస్ షర్మిలను గెలిపిస్తాను, అక్కడి నుంచే మా విజయ ప్రస్థానం మొదలవుతుంది, 2029 నాటికి ఆంధ్రప్రదేశ్కి షర్మిల ముఖ్యమంత్రి అవుతారు అని కూడా ప్రకటించాడు.
ఇందులో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, అసలు కడప లోక్సభకి మళ్ళీ ఉప ఎన్నిక రావడం ఏంటి అనేది. గత 2 రోజులుగా ఇదొక రూమర్ నడుస్తోంది. ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ స్థానానికి అంటే పులివెందులకి రాజీనామా చేసి అవినాష్ రెడ్డి చేత కడప లోక్సభ స్థానానికి రాజీనామా చేయించి తాను పోటీ పడబోతున్నాడు. ఎందుకంటే ఆయన పార్లమెంటుకి వెళ్ళాలనుకుంటున్నాడు. ఎందుకు ఇక్కడ రాజీనామా చేస్తాడు, ఎందుకు పార్లమెంటుకు వెళ్తాడు అనే దానికి సరైన సమాధానాలు లేవు. కానీ కొంతమంది చెప్పేది ఏమిటంటే, ఇక్కడ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు, ఆయనతో కలిపి ఉన్న సభ్యులందరూ 11 మందే. ఈ నేపథ్యంలో తాను ముఖ్యమంత్రిగా ఉండి సభానాయకుడిగా ఉండి మొత్తాన్ని అసెంబ్లీని తన కంట్రోల్లో పెట్టుకొని 5 సంవత్సరాలు నడిపిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా ఒక ఎమ్మెల్యేగా ఒక మూలన కూర్చోవాలి అంటే చాలా బాధగా ఉంది, చాలా అయిష్టంగా ఉంది. ఆ సినారియోని ఆయన ఊహించుకోలేకపోతున్నాడు. దానికి తోడు తెలుగుదేశం పార్టీలో లేక జనసేన బీజేపీలో ఉన్నటువంటి 164 మంది సభ్యులు ఏ విధంగా ప్రవర్తిస్తారు, తను ఎలా తక్కువగా చూస్తారు అసెంబ్లీలో, ఇలాంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. అందుకోసం అని చెప్పి ఆయనకి అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టం లేదు. అందువల్ల అవినాష్ రెడ్డి చేత రాజీనామా చేయించి ఢిల్లీ వెళదాం అనుకుంటున్నాడు గెలిచి. తద్వారా ఢిల్లీలో కొంచెం సత్సంబంధాలు ఏర్పరచుకోవడానికి వీలుంటుంది నరేంద్ర మోదీ గారితోటి, అమిత్ షా గారితోటి, అదేవిధంగా బీజేపీ నాయకత్వంతో ఇన్ జనరల్ మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాటిని మళ్ళీ ఇప్పుడు పటిష్టం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, రీకనెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. తద్వారా రాష్ట్రంలో chandrababu naidu గారి ప్రభుత్వం తన మీద, తన పార్టీ మీద పెద్ద ఎత్తున విరుచుకు పడకుండా ఉండటానికి కొంతన్నా అవకాశం ఉంటుంది. లేకపోతే chandrababu naidu గారి ప్రభుత్వం మీద బీజేపీ ద్వారా కొంత ఒత్తిడి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఆలోచనలు ఏవో ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఓవరాల్గా ఇవంత కన్విన్సింగ్గా లేవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టపడడు అనే మాట వాస్తవం అయినా కూడా ఇప్పటికిప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలు పెట్టుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో కడప లోక్సభకి మళ్ళీ పోటీ చేస్తాడు అని చెప్పి అనుకోవటం బహుశా కరెక్ట్ కాదేమో అనిపిస్తోంది నాకు. అది వాస్తవం అయ్యి ఉండేటువంటి అవకాశాలు లేవు అనిపిస్తోంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో గెలుపు కూడా కష్టమే. యాక్చువల్గా మొన్ననే అవినాష్ రెడ్డి చావు తప్పి కన్ను లొట్టబోయి గెలిచినట్టుగా గెలిచాడు. అక్కడ షర్మిల ఉండటం వల్ల ఆయన కొంత ఉపయోగం జరిగింది ఆ రోజున. లేకపోతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి కూడా చాలా భారీగా ఓట్లు వచ్చినాయి.
ఓవరాల్గా కడప జిల్లాలో కూడా అసెంబ్లీ స్థానాల్లో కూడా ఎక్కువ తెలుగుదేశం పార్టీకే వచ్చిన విషయం తెలుసు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అంత రిస్క్ తీసుకుంటాడు అని చెప్పి అనుకోవడానికి వీలు లేదు. ఏమైనప్పటికీ అది బేసిస్ అనమాట వీళ్ళందరూ మాట్లాడడానికి. సో దాన్ని ప్రస్తావిస్తూ రేవంత్ రెడ్డి గారు కడప ఉప ఎన్నిక వస్తుందట, అక్కడ మా షర్మిలారెడ్డి పోటీ చేస్తారు, నేనొచ్చి ప్రచారం చేస్తాను, గెలిపిస్తాను, మళ్ళీ కాంగ్రెస్ ప్రస్థానం ప్రారంభమవుతుంది ఏపీలో, ఇట్లా మాట్లాడుతున్నాడు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలంటారు, కాబట్టి అక్కడే వెతుక్కుంటాం మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా అన్నారు. అంతవరకు బాగానే ఉంది. ఏదో కాంగ్రెస్ పార్టీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకురావడానికి అక్కడ రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు రేవంత్ రెడ్డి వచ్చాడు నిన్న. యాక్చువల్గా అసలు రాహుల్ గాంధీయే రావాలట, వద్దామని అనుకున్నట్ట, కానీ ఆయన మణిపూర్ వెళ్లాల్సి ఉండి రాలేకపోయాడు. అందువల్ల రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి నువ్వు వెళ్ళి అక్కడ కొంచెం ఉత్సాహాన్ని రగిలించు అని చెప్పి చెప్పినట్టున్నాడు. ఆయన వచ్చాడు, బాగానే ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీకి ఏపీలో అవకాశాలు ఉన్నాయా ఇప్పుడున్న పరిస్థితుల్లో? ఇప్పుడు ప్రతిపక్షం అని చెప్పుకోదగ్గది వైఎస్ఆర్సీపీఏ, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ గవర్నమెంట్లోనే ఉన్నారు. ఆ రకంగా స్పేస్ అయితే ఉంది, ప్రతిపక్షం స్పేస్ అంతా ఖాళీగా ఉంది. అందులో ప్రస్తుతం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ మాత్రమే ఉన్నాయి. కానీ ఆ పార్టీ చాలా బలహీనంగా ఉంది, ప్రజల్లో దాని యొక్క పరపతి బాగా పడిపోయిన దశలో ఉంది. సో ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంటుంది అని చెప్పి అనుకోవడానికి ఆస్కారం అయితే ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విభజనని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అనేక అనేక అవినీతిని కానివ్వండి, తప్పులను కానివ్వండి, ప్రజలు అప్పుడే మర్చిపోయారని చెప్పి అనుకోవడానికి వీల్లేదు. ఇక్కడ ఫైట్ అంతా ఏం జరుగుతోంది అంటే అపోజిషన్ స్పేస్కి సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పొలిటికల్ లెగసీ, రాజకీయ వారసత్వం కోసం క్లెయిమ్ చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ స్పేస్లోకి వచ్చాడు, వైఎస్ గారి ఆ పొలిటికల్ లెగసీ స్పేస్లోకి. అది ఆయనది కాదు, ఆయన బిజినెస్ పర్సను, మేము నిజమైనటువంటి పొలిటికల్ వారసులము అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది. షర్మిల ఉన్నారు కాబట్టి ఆ పార్టీలో కొంత అవకాశం ఉంది. అయితే నేను నిన్న ఒక వీడియో చేసినట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అంత వైడ్ యాక్సెప్టెన్స్ ఉందా రాష్ట్రంలో మహానాయకుడని అనేది ఒక ప్రశ్నార్థకం. ఆయన విధానాలు, ఆయన పాలనలో జరిగినటువంటి అనేక అనేక అంశాలు చాలామందికి ఇప్పటికీ తెలుసు. కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పగానే కాంగ్రెస్ పార్టీకి ఏదో పెద్ద ఎత్తున మద్దతు వస్తుంది.